దెయ్యాల కొంప. విజయవాడ గవర్నర్పేటలో గవర్రాజుకి చాలా ఇల్లున్నాయి. తను ఒక మేడలో ఉంటూ తక్కిన ఇళ్ళన్నీ అద్దెలకిచ్చాడాయన. వాటిల్లో పెద్ద పెరడున్న చిన్న ఇల్లు ఒకటి ఉండేది. అందులో శోభనాద్రి అనే బడిపంతులొక ఆయన నెలకు 12 రూపాయలు అద్దె ఇచ్చి కాపురం ఉండేవాడు. శోభనాద్రి భార్య నరసమ్మ గారికి ఆ ఇల్లు అన్ని విధాలా సదుపాయంగానే ఉంది. కానీ పెరట్లో ఉన్న పెద్ద జువ్వి చెట్టు మాత్రం ఆమెకు అదుటు కలిగించింది. జువ్వు చెట్టుంటే దెయ్యాలు చేరతాయి కనుక గవర్రాజు గారితో చెప్పి చెట్టు కాస్త కొట్టించి వేయండి అన్నదామె. దెయ్యాలు లేవు, భూతాలు లేవు. ఇప్పుడు ఆ చెట్టు కొట్టించాలంటే బోలెడవుతుంది. ఈ ఖర్చుకి గవర్రాజు కారు ఒప్పుకుంటాడా? ఊరుకో అని సముదాయించాడు శోభనాద్రి. అన్నాడే కాని నరసమ్మ గారికి జువ్వు చెట్టంటే భయం అలాగే ఉండిపోయి చీటికి మాటికి ఆవిడ ఆ మాట తెస్తూనే ఉంది. ఆఖరికి ఆయన ప్రాణం విసిగి ఒకనాడు గవర్రాజు గారితో తన భార్యకున్న భయం చెప్పి ఆ చెట్టు కొట్టించి వేయవలసిందని కోరాడు. అందుకు గవర్రాజు అలాగే కొట్టించేద్దాం, ఇంతకు అది ఏమంత పనికొచ్చే ఫలవృక్షమేమీ కాదు కదా అని ఒప్పుకున్నాడు. చెట్టు కొట్టడానికని కూలి వాళ్లకు కబురు చేశాడు. కానీ అప్పట్లో వాళ్ళు సందర్భం పడక పని జరిగింది కాదు. దర్మిలాన అతనికి శోభనాద్రికి అద్దె విషయంలో పేచీ వచ్చి ఈ ప్రయత్నం మానేశాడు. శోభనాద్రి కూడా మళ్ళీ ఈ మాట ఎత్తలేదు. పేచీ ఏమిటంటే అన్ని పట్టణాలలో మళ్ళేనే విజయవాడలో కూడా ఇళ్లకు గిరాకీ ఎక్కువై ఇంటి వాళ్ళు అద్దెలు పెంచేశారు. అదును చూసుకొని గవర్రాజు కూడా తన ఇళ్లలో కాపురాలున్న వారందరికీ అద్దెలు ఎక్కువ చేసి ఇచ్చుకోమన్నాడు. అంతవరకు 12 రూపాయలు ఇచ్చే శోభనాద్రితో మళ్ళీ నెల నుంచి మీరు నెలకు 25 రూపాయలు ఇవ్వాలి అన్నాడు. ఆ మాట వినేసరికి శోభనాద్రి గుండె గుబేలుమంది. నా ఆదాయమంతా చేరిస్తే నెలకి 90 రూపాయల కన్నా ఎక్కువ లేదు. ఇంటి అద్దెకి 25 రూపాయలు ఇస్తే మిగిలిన దానితో నా భార్యని 6 పిల్లల్ని పోషించడం ఎలాగా అన్నాడతడు. ఎట్లాగా అని నన్ను అడిగితే నేనేం చెప్పను? మీరు ఖాళీ చేస్తే ఇప్పుడు ఇంటికి కళ్ళనద్దుకొని ఎవడు పడితే వాడు 40 రూపాయలు ఇస్తాడు. మీరు అంత ఇచ్చుకోలేరనే 25 అన్నాను అన్నాడు గవర్రాజు.
ఇళ్ళ అద్దెలు ఎక్కువైన మాట నిజమే, కానీ రెట్టికి రెట్టింపు అడిగితే ఎలాగా? మరో 3 రూపాయలు ఇస్తాను, ఎక్కువ ఇవ్వలేనని బ్రతిమాలాడు శోభనాద్రి. గవర్రాజు కోపంతో కనుబొమ్మలు ముడిచి, ఏమిటి ముష్టి 3 రూపాయలా ఎక్కువ ఇస్తానంటున్నావు? దమ్మిడీ తక్కువైతే ఒప్పుకోను. అలా ఇష్టమైతేనే ఉండు, లేకపోతే ఖాళీ చేసేయి అని నిష్ఠూరంగా చెప్పి చక్కాపోయాడు. శోభనాద్రి మెత్తటి మనిషని, 4 మాటలు వెళ్ళి ఒత్తిడి చేస్తే ఖాళీ చెయ్యకపోడని అనుకుని పీడింపనారంభించాడు గవర్రాజు. మరో మార్గం లేని శోభనాద్రి కదలను అని మొండికేశాడు. దానితో గవర్రాజుకు కోపం ఎక్కువై వీళ్ళని ఎలాగైనా లేవగొట్టాలని పంతం పట్టాడు. ఈ పేచీ వచ్చిన కొంతకాలానికి ఒకనాటి ఉదయం వీరయ్య అనే కూలివాడు గొడ్డలి భుజాన్ని తగిలించుకొని వచ్చి, బాబు, పక్క వీధి లోగిట్లో జువ్వి చెట్టు కొట్టాలన్నారు అని అడిగాడు. జువ్వి చెట్టు మాట రాగానే గవర్రాజుకి శోభనాద్రి భార్య సంగతి జ్ఞప్తికొచ్చింది. దానితో అతనికి బుర్రలో ఆలోచన ఒకటి మెరుపులా మెరిసింది. వెంటనే, ఒరేయ్ వీరాయ్, చెట్టు కొట్టడానికేం గాని ఒక పని చెయ్యాలిరా నువ్వు. నేను చెప్పిన పని చేస్తావా? 10 రూపాయలు బహుమతి ఇస్తాను అన్నాడు. మీ మాటకు ఎప్పుడైనా అడ్డుందా బాబయ్య అన్నాడు వీరయ్య. గవర్రాజు వాణ్ణి దగ్గరగా రమ్మని చెవిలో ఏదో రహస్యం చెప్పి, శోభనాద్రి ఊళ్ళో లేడు, వాడు రాకుండా ఈ రాత్రి ఈ పని జరగాలి అన్నాడు. రేపు ఈ వేళకి వచ్చి మీ దగ్గర బహుమతి పట్టుకుపోకపోతే అడగండి అంటూ వెళ్ళిపోయాడు వీరయ్య. భర్త ఊళ్ళో లేకపోవడం చేత నరసమ్మ గారు ఆ రాత్రి భోజనాలు పెందలాడే తెమల్చుకొని పిల్లల్ని నిద్రబుచ్చి తను కూడా పడుకుంది. అర్ధరాత్రి వేళ మంచి నిద్ర సమయంలో వాళ్ళ ఇంటి కప్పు పైన ఒక రాయి పడింది. ఆ చప్పుడికి ఆమెకు మెలకువ వచ్చి పందికొక్కో ఏదో అయి ఉంటుందనుకుందామె. అయినా చూచి వద్దామని పెద్ద కూతుర్ని తీసుకొని పెరట్లోకి వెళ్ళింది. ఇద్దరూ బయటికి వచ్చేటప్పటికి జువ్వి చెట్టు మీద నుంచి హూం హూం అంటూ భయంకరమైన అరుపొకటి వినపడింది. నరసమ్మ అట్టే చెట్టుకేసి చూసేటప్పటికీ కొమ్మ మీద చిన్న మంట కనపడి గప్పుమని ఆరిపోయింది. ఆ వెలుగులో ఏదో భయంకర స్వరూపం హూమని అరుస్తూ దబుక్కుమని మీదికి ఉరికినట్లు అయ్యింది. అమ్మోయ్ దెయ్యమంటూ మూర్చబోయింది నరసమ్మ. నరసమ్మ మూర్చపోగానే చెట్టు మీది వీరయ్య దొడ్డెమ్మట పారిపోయాడు. నరసమ్మ కూతురు హడలిపోయి బొబ్బలు పెట్టేటప్పటికీ వీధిలో ఉన్న ఇళ్ళ వాళ్ళందరూ లేచి ఏమిటేమిటి అంటూ పరిగెత్తుకొచ్చారు. నరసమ్మ గారి స్నేహితురాలు అన్నపూర్ణమ్మ కూడా వచ్చింది. ఆవిడ నరసమ్మ గారిని సేద తీర్చి తల్లిని పిల్లల్ని తన ఇంటికి తీసుకుపోయి పడుకోబెట్టుకుంది. తెల్లవారాక కూడా నరసమ్మకు జువ్వి చెట్టు మాట, దెయ్యం మాట జ్ఞాపకానికి వచ్చినప్పుడల్లా గుండె జల్లుమంటూనే ఉంది. ఎవరెంత ధైర్యం చెప్పినా గుండె నిబ్బరం చాలక ఈ జన్మలో ఆ ఇంటికి వెళ్ళను అనేసింది నరసమ్మగారు. ఆవిడ అవస్థ చూసి జాలిపడి అన్నపూర్ణమ్మ గారు తన ఇంట్లోనే ఒక గది వసారా ఖాళీ చేసి వాళ్ళని ఉండిపోమ్మంది. శోభనాద్రి ఊర్నుంచి తిరిగొచ్చిన సంగతి సందర్భాలన్నీ తెలుసుకొని మర్నాడే గవర్రాజు ఇల్లు ఖాళీ చేసి అప్పగించేశాడు. తన పన్నాగం ఫలించినందుకు గవర్రాజు సంతోషించి ఎగిరి గంతేశాడు. అయితేనేం అవసరం కొద్దీ కొందరు వచ్చి ఇల్లు చూచుకొని మళ్ళీ వస్తామని చెప్పిపోతున్నారు. తీరా వాళ్ళు ఇంటికి వెళ్ళి ఇల్లు దొరికిందనే శుభవార్త ఆడవాళ్ళతో చెప్పేసరికి, ఓహో అదా గవర్రాజు గారి ఇల్లా, పెరట్లో జువి చెట్టున్న ఇల్లేనా, అయితే మేము ఉండలేం బాబు ఆ దెయ్యాల కొంపలో, ఎన్ని బాధలైనా పడతాం, ఆ కొంప మట్టుకి మనకు వద్దే వద్దు అని అనేస్తూ వచ్చారు. ఊళ్ళో ఆడవాళ్ళందరికీ ఇలా భయం పుట్టి వాళ్ళు మొగ్గకపోయేసరికి నాటికి నేటికి ఆ ఇల్లు ఖాళీగానే ఉండిపోయింది.